నమస్కారం. తెలుగుదేశం పార్టీ అధికారం వచ్చింది. చంద్రబాబు నాయుడు ఇవాళ పరిపాలన విధానం చాలా చక్కగా బ్రహ్మాండంగా జరుగుతూ ఉంది. ఎక్కడ పోయినా అతి తక్కువ రోజుల్లోనే ఏదైతే వాగ్దానాలు చేస్తే అన్నీ టకటక టకటక ఇచ్చుకుంటూ ప్రజలకు దగ్గర అవుతున్నారు. ఉద్యోగస్తులకు న్యాయం చేశాడు. అయితే చంద్రబాబు నాయుడు గారికి మేము విజ్ఞప్తి చేసేది ఏమంటే, ఆర్య వైశ్యుల తరఫున ఆర్య వైశ్యులు ఎప్పుడు కూడా ఎలక్షన్స్ అంటే భయపడ్డం, రాజకీయ నాయకులు అంటే భయపడ్డం, వాళ్ళ పని వాళ్ళు చూసుకుంటూ ఇంట్లో వ్యాపారం చేసుకుంటూ ఉండేటువంటి వైశ్య సోదరులు జగన్ యొక్క పరిపాలన ఐదు సంవత్సరాలు ఎంత కష్టాలు పడ్డారంటే సర్వనాశనం అయిపోయారు. వైశ్యులు తన్నినారు వైఎస్ జగన్ పార్టీ వాళ్ళు. వైశ్యుల దేవాలయాలు ఏదైతే దేవాలయంలో కూల్చారు, వైశ్యులను మానభంగం చేశారు, వైశ్యులకు నానా బాధలు పెట్టినటువంటి సంఘటనలు ఎన్నో జరిగినాయి. కానీ ఆనాటి ముఖ్యమంత్రిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి నోరు విప్పకుండా వైశ్యులకు చిన్న చూపు చెప్పి చూచినటువంటి దుర్మార్గుడు జగన్మోహన్ రెడ్డి. అయితే వైశ్య సోదరులంతా గమనించారు, ఏదో ఒక విధంగా మనం చంద్రబాబు దగ్గర కావాలి, ఏదో విధంగా ఈ రాష్ట్రానికి చంద్రబాబు లాంటి వ్యక్తి ముఖ్యమంత్రి కావాలన్న ఉద్దేశంతో ఏదైతే జగన్మోహన్ రెడ్డి గెలిచాడో, చంద్రబాబు నాయుడు తెలుగుదేశం పార్టీ ఓడిపోయిన ఆరు నెలలకే మంగళగిరి తెలుగుదేశం పార్టీ ఆఫీసు నందు రాష్ట్రంలో ఉన్నటువంటి ఆర్య వైశ్య సోదరులందరినీ సంఘటితం చేసి ఆర్య వైశ్య సోదరులందరూ కూడా చంద్రబాబు నాయుడు దగ్గర మీటింగ్ పెట్టి మూడు గంటల ఆ రోజు చంద్రబాబు నాయుడు వైశ్యులతో కలిగి గడిపి, వైశ్యులకు ఇంత అన్యాయం జరుగుతుందా, వైశ్యులకు నేను ఉండానండగా వైశ్యులు మిమ్మల్ని కాపాడుకుంటాను, ఏ విధంగా విధంగా తెలుగుదేశం పార్టీ రేపు అధికారం వస్తే మీకు అన్ని విధాలా సహకరిస్తానని చెప్పినట్టు మహానుభావుడు చంద్రబాబు నాయుడు. అందుకే చంద్రబాబు నాయుడు చేసిన సాయానికి ప్రజలందరూ కూడా, ఏదైతే వైశ్య సోదరులందరూ కూడా ప్రతి నియోజకవర్గంలో రాష్ట్రంలో ఉన్న ఆర్య వైశ్య సోదరులందరూ రోడ్డు ఎక్కారు, చంద్రబాబు జై జై పలికారు. ఆత్మీయ మహాసభలు పెట్టి లీడర్లు మాలాంటి వైశ్య సోదరులు లీడర్లు పిలిచి మహాసభలు పెట్టి దిగ్విజయంగా తెలుగుదేశం పార్టీకి అండగా మనం నిలబడతాం, చంద్రబాబు నాయుడు గెలిపించుకుంటాం, చంద్రబాబు నాయుడు మనం ముఖ్యమంత్రి చేయాలా, మళ్ళా ఈ రాష్ట్రం బంగారు బాటలో నడచాలా అనే ఉద్దేశంతో ముందుకు వచ్చినట్టు ఆర్య వైశ్య సోదరులు అందరూ కూడా ఇలా జై జై కొట్టి చంద్రబాబుని గెలిపించారు. అందుకే చంద్రబాబు గారికి నేను విజ్ఞప్తి చేసేది ఏమంటే, ఆర్య వైశ్యులు తెగించి ఈసారి తెలుగుదేశం పార్టీ చేశారు. అందుకని ఆర్య వైశ్య సోదరులు కూడా గుర్తించి ఆర్య వైశ్య సోదరులకు ఏదైతే పని చేశారో ఎక్కడెక్కడ లిస్టు తీసుకొని పార్టీ పదవులు కానీ నామినేటెడ్ పదవులు కానీ ఖచ్చితంగా ప్రతి దాంట్లో అంతో ఇంతో వాళ్ళకు కూడా కల్పించి వాళ్ళకు కూడా సాయం చేస్తే రాజకీయంగా కూడా ఎదిగేదానికి ఆస్కారం ఉంటుంది. వయసుతో చాలా మంది అలా ఆశలు పెట్టుకున్న అటువంటి వారి వయసులో మీరు దగ్గర తీసి రాబో రోజుల్లో మళ్ళా తెలుగుదేశం పార్టీ పచ్చ జెండాకు ప్రతి ఆరు వయసు సోదరుడు ముందుకొచ్చి పచ్చ జెండాకు పట్టుకొని ఈ తెలుగుదేశం పార్టీకి విజయానికి మళ్ళా నాని బలిగేటట్టు కష్టపడి పనిచేసేటట్టుగా మీరు ఆశీర్వదించాలి. మీ మీ యొక్క ఆలోచన బ్రహ్మాండంగా ఉంది. రాష్ట్రం మీరు వచ్చిన తర్వాత ఈరోజు బంగారు బాటలో నడుస్తున్నటువంటి ఆంధ్ర రాష్ట్రాన్ని ఇవాళ వైఎస్ఆర్ సోదరులు ఎప్పుడు కూడా చంద్రబాబు విజ్ఞప్తి చేస్తున్నారు, వైఎస్ఆర్ సోదరులు ఎవరికి మోసం చేసేవాళ్ళు కాదు. మిమ్మల్ని నమ్ముకున్నారు. మాకు వ్యాపార రీత్యా కానీ మమ్మల్ని ఏ విధంగా రక్షించాలో మీకు తెలుసు. అదేవిధంగా పార్టీకి సంబంధించిన పదవులు కానీ నామినేటెడ్ పోస్టులు కానీ ప్రతి సోదరుడు ఎవరు కష్టపడినారో లిస్ట్ అవుట్ చేసుకొని అందరి వయసులకు చాలా వరకు న్యాయం చేస్తారని నేను కోరుకుంటున్నాను.